అలాగే వెంకటరమణ గారు క్లుప్తంగా ఈ సమస్యకి పరిష్కారం ఏం చెప్పాలో అది మాకు చెప్పండి సార్.
గౌరవనీయులు సభాధ్యక్షులు స్వరూప్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దలు నాగరాజు గారికి, అదేవిధంగా పత్తిపాడు ఎమ్మెల్యే లోకల్ ముద్దుబిడ్డ సారు గారికి, అదేవిధంగా రామాంజనేయులు సార్.
డబ్ల్యూ జే విలేకరులు పెట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన స్థానికుడు పత్తిపాడు ఎమ్మెల్యే అయినటువంటి రామాంజనేయులు సార్ గారికి, మన ఎంపీ నాగరాజన్న గారికి, మన డిఎస్పీ వెంకటరామయ్య సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న మాజీలు, ప్రజెంట్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, విలేకరులు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, నాకు పెద్దగా అనుభవం లేకపోవచ్చు కానీ రెండు వేల తొమ్మిది నుంచి చూస్తున్నా. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు, రెండు వేల తొమ్మిది కంటే ముందు ఆలూరు నియోజకవర్గం అంటే ఒక ఫ్యాక్షన్తో కూడుకున్న నియోజకవర్గం అని చెప్పి నేను నేను ఈ సమన్వయంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకే మాట చెప్తున్నానంటే దేవనకొండ అయితేనేముంది, చిప్పగిరి అయితేనేముంది, ఈ మండలాలు ఫ్యాక్షన్తో అల్లాడిపోయే మండలాలు అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక జయరామన్న ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి అన్ని కులాలు అన్నదమ్ములుగా కలిసిమెలిసిగా ఫ్యాక్షన్ వదిలిపెట్టి ఈ రోజు అందరూ సమానత్వంగా ఉన్నామంటే అది మార్పు అనేది నేను వెంకన్నకి చెప్తున్నాను ఈరోజు. అన్నా వెంకన్నన్న, ఇంకో మాట అన్నావు, మంత్రి పదవులు అనుభవించినారు, మన నియోజకవర్గానికి ఏం చేశారు అని. అన్నా, ఇంతవరకు ఏం జరిగిందో తెలియదు కానీ గుమ్మనూరు జయరామన్న మంత్రి అయిన తర్వాత మన చిప్పగిరి మండలం అయితేనేముంది, హాలేరు మండలం అయితేనేముంది, పదహైదు వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చిన ఘనత గుమ్మనూరు జయరామన్నది అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జిఎన్సీ అక్కడ గుంతకల్ బ్రాంచ్ కెనాల్ నుంచి మన చిప్పగిరి మండలంలో ఎన్నో గ్రామాల్లో నీటి సమస్య అనేది ఉండేది. ఆ నీటి సమస్య కూడా కాజీపురం రిజర్వేర్ అయితేనేముంది, నగరడోన బెల్డోన ఎస్ఎస్ ట్యాంక్ అయితేనేముంది, వేదావతి మధ్యలో ఆగిపోవడానికి కారణాలు కూడా మనం చెప్పాల్సిందే. కానీ ఒక బీసీ అనే కాన్సెప్ట్ తో మంత్రి పదవి ఇచ్చినారు కానీ వెనక ముందు ఫోటో కాలు ఇచ్చినారు కానీ ఆ రోజు ఎటువంటి అభివృద్ధికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదని ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే డోను నియోజకవర్గానికి రెండు వేల ఏడు వందల కోట్లతో అక్కడ సీసీ రోడ్లు అయితేనే ముందు తారు రోడ్లకి ఇచ్చినారు. కానీ మన గుమ్మనూరు జయరామన్కి ఇచ్చింది ఎంకన్నా ఒక ప్రోటోకాల్ ఇచ్చినారంతే. ముందు వెహికల్ వెనుక వెహికల్. ఏమన్నంటే ఐదు సంవత్సరాలు కొనసాగిన గుమ్మనూరు జయరామ్ అన్నారు, అంతేగాని ఏమి ఇవ్వలే. కానీ నియోజకవర్గంలో కక్షల కార్పండాల కంటే అభివృద్ధి అనేది ఇంకేమన్నా ఉందా అని నేను అడుగుతున్నా. ఎంతో మంది దేవనకొండ మండలంలో ఫ్యాక్షన్ తో అల్లాడిపోతూ ఎంతో మంది హత్యలు చేసుకుని ఈ రోజు రాష్ట్ర చరిత్రలోనే దేవనకొండ మండలము ఫ్యాక్షన్ మండలంగా ముద్ర పొందింది. ఆ రోజుల్లో జయరామన్న వచ్చిన తర్వాత హంద్రీనీవా నీళ్ళని దేవనకొండలో అక్కడ ప్రవహిస్తూ ప్రతి ఒక్కరూ పంట పొలాలు చేసుకుంటా అక్కడ మంచి పంటలు పండించుకుంటున్నారంటే జయరామన్న మంత్రి అయిన తర్వాతే అని చెప్పి ఈ రోజు నేను గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మన ఆలూరులోనైతేనేమంది, ఆలూరులో విషయం కూడా వస్తే రోడ్ల విషయంలో ఎంతో విధంగా పోరాడినారు. కానీ పోరాడినా కానీ వాటికి లాస్ట్ కి మన ఎస్టిమేషన్లకే పరిమితమైనాము. ఎస్టిమేషన్ వేసుకోవడమే తీసుకోపోవడము ఇవ్వడము, ఎస్టిమేషన్ వేసుకోపోవడమే తీసుకోపోవడము. ఏమంటే బీసీ మంత్రి కాబట్టి మనం ఎక్కువ మాట్లాడలేమడా. ఆ ఎక్కువ మాట్లాడాం కాబట్టి మనకి నిధులు రాలేదు. నిధులు రాదు నిధులు రాలేదు కాబట్టి ఏ విషయంలో మాట్లాడలేకపోయినాము. కానీ ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది మనకి. ఇక్కడున్న నాయకులు అయితేనేముంది, మన అన్న పత్తపాటి రామ రామంజనేయులు అన్న అయితేనేముంది, మన ఎంపీ నాగరాజు అన్న అయితేనేముంది, పక్కన గుమ్మనూరు జయరామన్ అయితేముంది, ఇక్కడున్న నాయకులు అయితేనేముంది, ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పోరాడితే ఆలూరు నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోలేమా అని ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నూరు రోజుల్లోనే హండ్రెడ్ డేస్ లో ప్రతి మండలానికి మూడు కోట్లు ఇచ్చి సీసీ రోడ్లకి సీసీ రోడ్లకి డ్రైనేజీకి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడితే ఖచ్చితంగా నాలుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని మన నాయకులందరినీ కోరుకుంటున్నా. అన్న, ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
క్లుప్తంగా టైం పూర్తి టైం.
రసగీతంలా, సుమధుర సంగీతంలా, హృద్యంగా, అనవద్యంగా, అనితర సాధ్యంగా జరిగిన ఈ చర్చా కార్యక్రమం, ఈ సెమినార్ కు విచ్చేసిన అశేష ప్రజా.